Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలని తీసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక స్పూను ధనియాలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు వేసుకొని ఇందులో కొంచెం పసుపు, ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే సొరకాయ ముక్కలు తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉప్పు కొంచెం వేసేస్తే అందులో ఉన్న వాటర్ అన్నీ వచ్చేసి సొరకాయ ముక్కలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ సొరకాయ ముక్కలు కూడా సగం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసుకోవాలి. అన్నీ ఒకదాన్ని వెంట ఒకటి వేసుకుంటూ ఇలా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించుకోవచ్చు, కానీ కొన్ని వేగుతాయి, కొన్ని ఒక్కోసారి వేగవు కదా. అందుకని మనం వన్ బై వన్ ఇలా వేయించుకోవాలి. వంకాయ ముక్కలతో పాటే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇంకా వీటన్నిటికీ టేస్ట్కి సరిపోను ఉప్పు కూడా వేసుకొని వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టేసుకొని వీటిని మగ్గనివ్వాలి. ఇలా చక్కగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. వీటిని చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం పచ్చి మామిడికాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే చింతపండు వాడట్లేదు, పచ్చి మామిడికాయ తీసుకున్నాను. ఇంకా ఎల్లిపాయలు కూడా తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. పచ్చి మామిడికాయ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం చింతపండు ప్లేస్లో పచ్చి మామిడికాయ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ, పచ్చిమిరపకాయలు అన్నీ ఇంకా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఈ పచ్చడిని పోపు వేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు గింజలు, ఇంకా ఎండుమిరపకాయలు, ఇంకా కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, ఇంకా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఈ పోపు తీసుకొని ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ పచ్చడి రెడీ.